హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను గోంగూర మటన్ కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. మీతో కూడా షేర్ చేసుకోవాలని, మీరు కూడా ఇలాంటి రుచికరమైన వంటలు వండి తినాలని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీ అనిపించింది. చెప్తుంటే కూడా వాటర్ వస్తుంది నోట్లో నుంచి. చాలా టేస్టీగా అనిపించిందండి. మీకు కూడా చేసుకోవాలనిపిస్తే నా ఛానల్ని చూసి నేను ఎలా చేశానో అలానే చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను పావు కేజీ మటన్ తీసుకున్నానండి. తర్వాత థర్టీ రూపీస్ గోంగూర తీసుకున్నాను. మంచిగా గోంగూర ఆకులన్నీ తీసేసి ఈ విధంగా నీట్గా మూడు నాలుగు సార్లు ఆకుకూరని బాగా కడుక్కోవాలి. వర్షాకాలంలో చాలా మట్టి ఉంటుంది కదా, బాగా నీట్గా కడుక్కొని తర్వాత హోల్స్ ఉండే గిన్నెలో వేసుకొని వాటర్ అంతా రిమూవ్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని మనం తీసుకున్న గోంగూరని అంతటిని అందులో వేసుకోవాలి. అందులో ఉన్న వాటరే చాలండి, చాలా రిమూవ్ అవుతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టి మటన్ ఉడికేంత వరకు దీన్ని ఇలా వదిలేసుకోవాలి. సుత్తి సోది ఏమీ లేకుండా తొందర తొందరగా ప్రాసెస్ చూపిస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటే గరుకును పెట్టి, ఉప్పు గరుకును పెట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది కూర. చూడండి ఎంత వాటర్ రిమూవ్ అయిందో గోంగూర నుంచి. ఇంకా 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 వాటర్ వస్తుంది కదండి. మొత్తం మొత్తం అదంతా క్లియర్గా ఉడికే వరకు ఆ వాటర్ కూడా అయిపోతుందండి. ఆలోపు మనము మటన్కి ఏ ప్రిపరేషన్ అయితే కావాలో చేసుకుందాము. ఆయిల్ వేసుకోవాలి తగినంత, మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. కొంతమందికి ఎక్కువగా ఇష్టం, కొంతమందికి తక్కువగా ఆయిల్ ఇష్టం అండి. నాకు ఎంత కావాల్సి ఉంటుందో అంత వేసుకున్నాను. తర్వాత రెండు పెద్దగా ఉండే ఉల్లిపాయల్ని, లేదా చిన్నగా ఉంటే నాలుగు ఇలా కట్ చేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసే పసుపు వేసేది వీడియో పోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓన్లీ పసుపు ఒకటే వేసానండి. తర్వాత బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆ రెండు రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మటన్ కూడా వేసి బాగా ఫ్రై చేశానండి. కొంచెం వాటర్ లీక్ అయ్యే వరకు ఫ్రై చేయాలి మటన్ని. దాని తర్వాత కారం తగినంత వేసుకోండి. గోంగూర మటన్లో కారం ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. మటన్ కూడా బాగా పట్టుకుంటుంది. నేనైతే పచ్చిమిరపకాయలు ఉల్లి ఉల్లిపాయలతో సహా కలిపి వేసాను, చూశారు కదండి. మనం ఈ గోంగూ మటన్ ప్రిపరేషన్ అయ్యేంత వరకు ఈ గోంగూర అనేది వాటర్ అంతా పోతుందండి. స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మెత్తగా ఉడుకుతుంది. తర్వాత నేను ఉప్పు వేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే నీరంతా ఇంకుతుంది. తర్వాత నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ విజిల్స్ పెట్టడానికి ఎంత వాటర్ అయితే కావాలి మళ్ళీ అంత వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కుక్కర్ మూత వేసేసి విజిల్స్ కని పెట్టేశాను. ఇందులో అంత వాటర్ అయిపోయింది చూడండి మన గోంగూరలో. ఇప్పుడు మనం పప్పు మెదిపేది ఉంటుంది కదండి, దాంతో మంచిగా మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇంకా ఇంకా నాకు మెత్తగా కావాలని కింద పెట్టయితే ఇంకా మెదుపుతున్నాను. ఎంత మెత్తగా అవుతే అంత టేస్ట్గా అనిపిస్తుంది. ఆకు ఆకుగా ఉంటే బాగుండదు, ఇంకా అందుకని మిక్సీలో వేస్తే కూడా బాగోదండి. ఈ విధంగా నేను మెత్తగా చేసుకున్నాను. ఈలోపే నాకు మటన్ విజిల్స్ వచ్చేసాయి. ఇంకా కుక్కర్ని బట్టి ఉంటుందండి. మంచి కుక్కర్ అయితే ఒక త్రీ విజిల్స్కి అయిపోతుంది. లేదు అలా ఇలా ఉందంటే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకోండి. చూడండి, కొంచెం ఆయిల్ వేసినా సరే ఎంత ఆయిల్ ఆయిల్ కనిపిస్తుందో. ఇప్పుడు ఇందు ఇది బాగా మళ్ళీ ఉడికించాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ దానికి పెట్టండి. ముక్క ఉడికిందా లేదా అనేది నేను టెస్ట్ చేస్తున్నాను. వేడిగా ఉందని మళ్ళీ తీసానండి. తీసి ఒక ప్లేట్లో వేసి చెయ్యి కడుక్కుంటే మనకండి వేడి అనేది తెలియదు. అందుకే చెయ్యి కడుక్కొని ఎప్పుడైనా మొక్కను ముట్టుకున్నామనుకో, చూడండి చాలా వేడిగా ఉంటే వదిలేసాను నేను అసలు. ఇప్పుడు షింక్లో చెయ్యి కడుక్కొని తర్వాత చూస్తే మెత్తగా అనిపించింది. మనం మటన్ వేసిన తర్వాత ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిస్తాం కాబట్టి ప్రాపర్ అప్పటి వరకు బాగా ఉడికిపోతుందండి. బాగా వాటర్ అంతా రిమూవ్ అవ్వాలి కొంచెము. తర్వాత ఈ గోంగూర అనేది ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది ఆలోచిస్తారు రెండు కూరగాయలను కలిపితే వేస్ట్ ఎందుకు, రెండు రెండు రోజులు వండుకోవచ్చు కానీ అని. కానీ అప్పుడప్పుడు మనము ఇలా కూడా వండుకొని తింటే మనకి ప్రతి ఒక్క టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు అలా కలిపిన తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేసి గరం మసాలా వేసుకున్నాను. హోమ్ మేడ్ గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా కలిపేసానండి. అలానే స్లో ఫ్లేమ్లో టెన్ టెన్ మినిట్స్ వదిలేసాను. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది కదా, భలే స్మెల్ వచ్చిందండి. వండినప్పుడైతే సూపర్ అనిపించింది నాకు. బోన్స్ కూడా ఉన్నాయండి ఇందులో, బోన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. నేనైతే వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఇలా వండుకొని తింటే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. లైక్ చేయండి నచ్చిన వాళ్ళు.